హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి చూసారు కదా, bendakaya curry డిఫరెంట్ స్టైల్లో టేస్టీగా అండ్ కమ్మగా ఉంటుంది. వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు మీ అందరికి ఒక రిక్వెస్ట్ అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మనం ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం పావు కిలో బెండకాయలు తీసుకున్నాము. వాటిని ఇలా కడిగేసి కాటన్ క్లాత్ పైన అలా తుడిచేయాలండి, తేమ లేకుండా. తేమ ఉంటే మనం కట్ చేసినాక అది జిగురు అనేది వస్తుంది. ఇలా కడిగి పెట్టుకోవాలండి. తేమ లేకుండా తుడిచేసి పెట్టుకున్నాము. దీన్ని మనం కట్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. తడి లేకుండా ఇలా కొద్దిసేపు ఫ్యాన్ గాలికి కానీ ఇలా పెట్టచ్చండి. టు టెన్ మినిట్స్ ఇలా గాలికి వదిలేసి మళ్ళీ వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేవో చూద్దామా. అన్నీ నేనైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక ఆరు పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయ, హాఫ్ కప్పు కొబ్బరి, పసుపు కొద్దిగా, ఉప్పు తగినంత, పల్లీలు ఒక కప్పు, టమాటా మీడియం సైజ్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీర కొద్దిగా, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కొద్దిగా, కొంచెం ధనియాల పొడి, కరివేపాకు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేయించుకోవాలి. ఇలా చిన్న సైజ్, అంత పెద్దగా కాకుండా అంత చిన్నగా కాకుండా మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి బెండకాయల్ని. ఇప్పుడు ఒక జార్ తీసుకొని ఇందులోకి వెల్లుల్లిపాయ, హాఫ్ కప్ కొబ్బరి, ఒక కప్పు పల్లీలు వేసి వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ అంత నైస్గా కాకుండా ఇలా కొంచెం రఫ్గా పలుకులు పలుకులుగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే దీని తయారీ విధానం అయితే చూద్దామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని బెండకాయల్ని కొంచెం వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కొంచెం ముందుగానే మనం నూనె వేసేయకూడదు. ఆయిల్ అనేది కొంచెం వేయి వేగిన తర్వాత అనేది ఆయిల్ వేసుకుంటే అంత జిగురుగా ఉండదు, తొందరగా వేగుతాయి. బెండకాయలు వేయించి పక్కన పెట్టిన తర్వాత అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వేయాలి. నెక్స్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి వేయాలి. కొద్దిగా వేగనివ్వాలి పచ్చిమిర్చి అనేది. మనం లైట్గా వేయించుకోవడం వల్ల అది మనం తింటున్నప్పుడు ఈ ఉల్లిపాయ అనేది కొంచెం అలా ఉంటుంది కాబట్టి మనకి పంటికి తగులుతూ కమ్మగా ఉంటుందన్నమాట దీని టేస్ట్ అయితే. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ టమాటాని యాడ్ చేయాలి. టమాటాని వేయించుకోవాలి. టమాటా తొందరగా వేగాలంటే ఇందులోకే మనం పసుపు, కొద్దిగా తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేయడం వల్ల టమాటా అనేది తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి కొద్దిసేపు ఒక టూ మినిట్స్ మరగనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత దీన్ని మూత తీసి చూస్తే ఇలా నూనె అనేది పైకు తేలుతూ ఉంటుంది. ఇలా అయితే కొంచెం టమాటాలు మరిగినట్టే. సో ఇప్పుడు మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరి, పల్లీలు అండ్ వెల్లుల్లిపాయ అనేది, ఆ పొడిని అయితే ఇప్పుడు యాడ్ చేయాలి. దీన్ని బాగా మిక్స్ చేయాలి. మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేయాలి. చూసారా, ఇలా వస్తుంది. ఇందులోకి మనం వన్ అండ్ హాఫ్ గ్లాస్ అనేది వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది పల్లీలు కదండి, పౌడర్ చేసాం కదా, ఇందువల్ల మనకు కొంచెం థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. ముందుగానే మనం కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకుంటే మంచిది. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదండి, వన్ అండ్ హాఫ్ గ్లాస్ మనం నీళ్ళు తాగుతాం కదండి, వాటర్ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేయాలి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. కారం కూడా చెక్ చేసుకోవాలి. ఒకవేళ కారం తగ్గినట్టయితే మనం కొంచెం కొంచెం కారం పొడిని యాడ్ చేయాలి. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఇక్కడ చెక్ చేసుకొని కారం వేసుకోవచ్చు. నేనైతే కారం తక్కువ తింటాం కాబట్టి, మేము పిల్లలకు కూడా ఇదే పెడతాం కాబట్టి మేము కొంచెం స్పైస్ అనేది తగ్గించే ఎప్పుడు పెట్టుకుంటాము. అందువల్ల నేను పచ్చిమిర్చి అనేది మాత్రమే యాడ్ చేశాను. కావాల్సిన వాళ్ళు యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదండి, బెండకాయల్ని యాడ్ చేసుకోవాలి.
దీన్ని మొత్తం కలిపి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలండి. ఫైవ్ మినిట్స్ కుక్ అయితే చాలు. ఇలా కొద్దిగా దగ్గర పడిపోతుందండి. చూసారా, ఇందాక మనం నీళ్ళు వేసినప్పుడు కొంచెం ఎక్కువగా అనిపించింది. ఇప్పుడైతే చూసారా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇది కుక్ అయిపోయిందండి. ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి మనం ధనియాల పొడి అండ్ కొత్తిమీర అనేది యాడ్ చేసుకో చేసుకోవాలి. ధనియాల పొడి క్వాంటిటీ చెప్పలేదు కదండి. ఇది ఒక హాఫ్ స్పూన్ లేదా స్పూన్, ఒక స్పూన్ టేబుల్ స్పూన్ వేసుకున్న చాలు. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి వేసేసాం కదండి. ఇప్పుడు కొత్తిమీర అనేది వేసేస్తున్నాము. ఒక వన్ మినిట్ అలా కుక్ చేసేసి కొంచెం కలిపి పెట్టేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసేసుకుందాం. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరే చెప్తారు చాలా బాగా వచ్చింది అక్క అని మీరే కామెంట్ చేస్తారు. ఇది పిల్లలు, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇది నాకు వచ్చి మా అత్తగారు నేర్పించారనమాట. నాకైతే పెళ్ళి అయిన కొత్తలో ఏమి వంటలు ఏమి పెద్దగా రా వచ్చేవి కాదన్నమాట. మా అత్తగారు అయితే నాకు చాలా ఓపికగా అయితే నేర్పించారు. చూసారా, చూస్తూ ఉంటూనే నోరు ఊరిపోతుందండి. ఇందులోకి వేడి వేడి అన్నంలోకి ఇది వేసుకొని తింటే ఆహా అనిపిస్తుంది. మా బాబు అయితే వెయిట్ చేస్తున్నాడండి. సో వేడి వేడి అన్నంలోకి నేనైతే ఈ కర్రీని వేసి మా బాబుకి తినిపిస్తాను. చాలా బాగా తింటాడండి. ఎంత ఇష్టంగా తింటాడో. వాడు ఇష్టంగా తినడం తింటాడనే నేను ఈ కర్రీని ఎక్కువగా చేస్తూ ఉంటాను. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Subscribe my channel.